ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. జన్మజాతకంలో గ్రహాల యొక్క ప్రభావము అనేటువంటి విషయాల గురించి తెలుసుకుంటున్నాం మనం. గత వారంలో మనం 4 గ్రహాలు చెప్పుకున్నాం. ఇప్పుడు మనం ఈ రోజున చంద్రుడి యొక్క గ్రహం మన జాతకంలో బాగాలేకపోతే, చంద్రుడు ఎక్కడో వృశ్చికంలో కానీ మేషంలో కానీ ఇంకొక చోట కానీ ఉన్నట్టయితే దోషాన్ని కలిగిస్తాడు. నీచస్థ చంద్రుడు కదా. మనము ఇంతకుముందు కేతు గురించి చెప్పుకున్నాం కదా, చంద్రకేతువులు కలిస్తే కూడా ప్రమాదం ఎక్కువ ఉంటుందండి. ఆ విషయం మర్చిపోకండి. ఇక్కడ చంద్రగ్రహంతో కేతువు కలిస్తే మాత్రం చాలా ప్రమాదాన్ని కలిగిస్తారు. కాబట్టి జాతకంలో చంద్రుడి యొక్క ప్రభావం చేత మనకుండేటువంటి ఇబ్బందులు ఏమిటి, మన జాతకంలో ఇటువంటి ఇబ్బందులు కనుక మనం జీవితంలో ఇటువంటి ఇబ్బందులు పడుతున్నప్పుడు మన జన్మ జాతకంలో చంద్రగ్రహం యొక్క ప్రభావం అనుకూలంగా లేదు, ప్రమాదాన్ని కలిగిస్తుంది అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం మనం. దానికి పరిహారాలు కూడా చెప్పుకుంటున్నాం. మరి పరిహారాలు పాటించాలి కదా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకరితో పోటీ కోసం కాదు, ధర్మబద్ధమైనటువంటి విశ్లేషణ విషయాన్ని చెప్పగలిగేటువంటి ఏకైక ఛానల్ మనది మాత్రమే. ఇందులో ఎటువంటి అపోహలు తారలేదు. అనేకమైన పుస్తకాలని నేను చదివి తెలుసుకొని దాని మంచి విషయాన్ని చెప్తాను. అలాగే ఈ నవగ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుందనే విషయంలో చంద్రుడి యొక్క ప్రభావం మన మీద ఎలా ఉండబోతుంది, చంద్రుడు నీచబడితే, చంద్రుడు శత్రుక్షేత్రంలో ఉంటే మనకి ఎటువంటి దోషాలు ఏర్పడతాయి, మన జాతకం లేదు, మరి ఆ ఇబ్బందులు ఉన్నాయి, అలా ఉంటాయి. ఈ ఇబ్బందులు ఉంటే ఈ యొక్క గ్రహశాంతి చేసుకోమని చెప్పడం అర్థం. పరిహారం కూడా నేను చెప్తున్నాగా. సో ఇప్పుడు మనకి చంద్రుడు ఎటువంటి ఇబ్బందులు కలిగిస్తాడు? ముఖ్యంగా చంద్రుడు ఇచ్చేటువంటిది మానసిక వేదన, మానసిక వ్యాధి, అలాగే తత్తరపాటు మాటలు, మనసులో అనుకున్నది ఒకటి, బయటికి చెప్పేది మరొకటి. మనసులో మంచి అనుకుంటాము, చెడు అనుకుంటాము, బయటికి ఒక మంచో చెడో చెప్తూ ఉంటాం. అంటే వ్యతిరేకంగా చెప్పేటువంటి ప్రయత్నం, ఒకదానికి ఒకటి పొంతన లేకుండా ఉండేటువంటి ప్రభావం. అలాంటి మాటలు మనసులో ఉన్నదాన్ని కాకుండా వాక్కు ద్వారా వచ్చేటువంటి మాట వేరుగా ఉంటుంది. దాని కారకుడు చంద్రుడే, అది నష్టాన్ని కలిగిస్తుంది అటువంటి మాట. అలాగే తల్లిగారికి అనారోగ్య సూచన కలిగించేది చంద్రుడే. మన జాతకంలో అమ్మకి ఆరోగ్యం బాగలేదు అని గుర్తుపెట్టుకోండి. అమ్మకి ఆరోగ్యం బాగలేదు అంటే అమ్మ జాతకంలోనూ మీ జాతకంలోనూ చంద్రుడు ఏమాత్రం అనుకూలంగా లేడన్న విషయాన్ని గుర్తించండి. తల్లిగారికి అనారోగ్యానికి కారకుడు చంద్రుడే, మాతృకారకుడు చంద్రుడు. అందులోనూ లగ్నం నుంచి 4వ ఇంటి కనుక చంద్రుడు ఉంటే మాత్రం ఆ చంద్రదశ కనుక బాగాలేకపోయి నీచస్థానంలో ఉంటే తప్పకుండా తల్లికి తీవ్రమైనటువంటి అనారోగ్యాన్ని సూచిస్తుంది. కనుక తల్లికి ఆరోగ్యం బాగాలేకపోతే మీ జాతకంలో చంద్రుడు బాగాలేని అర్థం తెలుసుకొని దానికి పరిహారం తప్పకుండా చేసుకోండి. ఆకస్మిక ధన నష్టాన్ని కలిగిస్తాడు, ఆకస్మికమైనటువంటి ధన నష్టాన్ని కలిగిస్తాడు, అనవసరమైనటువంటి స్త్రీ సౌఖ్యాన్ని కలిగిస్తాడు. అంటే అక్రమ సంబంధమే, కానీ ఒక స్త్రీతో ఆవిడ యొక్క అనుమతితో ఆవిడ యొక్క కోరిక నెరవేర్చుకోవడానికి మీతో సంగమించే ప్రయత్నం చేస్తుంది. పోనీ ఆవిడ వేశ్య కాదు, మళ్ళీ ఆవిడ వేశ్య కాదు, కానీ ఇక్కడ స్త్రీ సౌఖ్యాన్ని పొందుకోగలిగే అవకాశం ఉంటుంది. అక్రమ సంబంధమే, దానికి కూడా కారకుడు చంద్రుడే. ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని ఆశ్రయిస్తున్నా, మీ పొందు కోరుకుంటున్నా, మగవాడైనా సరే అన్య స్త్రీ అన్య పురుష సౌఖ్యం ఇక్కడ చెప్పబడింది. ఆ పొందు కోరుకుంటున్నా మీ జాతకంలో చంద్రుడు బాలని అర్థం. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది కాదంటే చెప్పమని చెప్పండి. ఇంకా పెద్దవాళ్ళు చెప్తున్నారు కదా, నన్ను నాకు చెప్పమని చెప్పండి, ఎలా కాదని చెప్తా నేను. అలాగే మానసికమైన అలజడి ఎక్కువగా ఉంటుంది. హడావుడి, ఈ పని చేయాలి, ఈ పని చేసేయాలి, అయ్యో ఈ పని చేయలేకపోయాను, కంగారు పడడం, ఈ పని మానసిక అలజడి ఎక్కువగా ఉంటుంది. వాహన వేగం కూడా ఎక్కువగా ఉంటుంది. వాహన వేగం కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. లేనిపోని అలవాట్లని నేర్చుకునే ప్రయత్నం. ఈ లంచాలు పుచ్చుకుంటారు చాలామంది. ఈ లంచాలు పుచ్చుకోవాలన్నటువంటి ఆలోచనని కలిగించేది చంద్రుడే. అలాగే కల్తీ వ్యాపారానికి కారకుడు చంద్రుడే. పాలు కల్తీ, మద్యపానము కల్తీ, అలాగే రసాయనాలు కల్తీ, ఇవన్నిటి కారకుడు వీడే. దొంగ భూములు, దొంగ రిజిస్ట్రేషన్లు, కబ్జాలకి గురి కావడానికి వీడి చంద్రుడి యొక్క ప్రభావం చేతనే మన ఇల్లు కబ్జా అవుతుంది, లేదా మన స్థలం కబ్జా అవుతుంది, మనం కబ్జా చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది, ఇతరులతో కలిసి కబ్జాలు చేసే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా చేసేవాడి చంద్రుడే. పెద్ద పెద్ద వ్యాపారాలు పెట్టాలనుకున్నా చంద్రుడే కారకుడు. ఆ వ్యాపారంలో సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోవడానికి కారకుడు చంద్రుడే అవుతున్నాడు. అంటే ఆరంభశూరత్వం అంటారు దాన్ని. ఆరంభశూరత్వం స్టార్టింగ్లోనే హడావుడి, నేను ఎమ్మెల్యేని పిలిచాను, ఎంపీని పిలిచాను, నీకెందుకు సీఎం గారు వచ్చేసారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చేసారు, రేవంత్ రెడ్డి వచ్చేసారు, వాళ్ళ మీద కూర్చుందాం. ఎలా మనకి ప్రారంభంలో జరిగేటువంటి అవన్నీ కూడా ఆ శిలాఫలకాలు అలాగే ఉంటాయి. 10 ఏళ్ళైనా సరే శిలాఫలకాలు అలాగే ఉంటాయి సరా, వాటిని ఆరంభ శూరత్వం అంటారు. ఒక ఎమ్మెల్యే గారు ఓపెన్ చేస్తాడు, ఒక 10 ఏళ్ళ తర్వాత శిలాఫలకం పాడైపోయిన శిలాఫలకం దాని పేరు ఉంటుంది, వార్తలు వస్తాయి కదా. అటువంటి ఆరంభ శూరత్వాల కారకుడు చంద్రుడే. అంటే ప్లానింగ్ లేకుండా చేసేటువంటి ప్రయాణాలు, ప్రమాణాలు, పనులు ఇవన్నీ కూడా చంద్రుడే కారకుడు అవుతాడు. చంద్రుడు బాగాలేకపోతే ఇటువంటి జరుగుతాయి. అలాగే ఈ కళాత్మకమైనటువంటి విరోధం, అంటే కళత్ర విరోధం అంటారు. అంటే భార్య వలనో భర్త వలనో అనవసర విరోధాలు, అంటే విడిపోరు కానీ రాత్రి మొత్తం బాగుంటారు, పొద్దున్న లేవగానే చీకులాటలు కీచులాటలు ఎక్కువగా ఉంటాయి. ఈ కీచులాటల వల్లనే అనేకటువంటి పక్క వాళ్ళందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. దాని కారకుడు చంద్రుడే. అలాగే చాలామంది ఇక్కడ మ్యూజిక్ ఉంటారు కదా, మ్యూజిక్ నేర్చుకునే వాళ్ళు బాగానే బ్రహ్మాండంగా వెళ్తుంటారు, అకస్మాత్తుగా మానేస్తారు. నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు డ్యాన్స్ చేయాలని లేదు, నాకు మ్యూజిక్ వినాలని లేదు అనేస్తుంటారు. ఒకవేళ మ్యూజిక్ డైరెక్టర్ గారు సింగర్స్ పిలిచి పాట పాడమంటే నాకు గొంతు లేదు, నాకు పాట పాడడం ఇష్టం లేదు, నాకు పాట రాదు అంటే అకారణంగా పనిని మానేయడం, అంటే మీ వృత్తిని అగౌరవించడం లాంటిది కూడా ఏర్పడే కారకుడు చంద్రుడే. అంటే పరువుకి భంగం కలిగించేవాడు కూడా చంద్రుడే. అలాగే అకారణంగా గర్భస్రావం కావడానికి, గర్భస్రావం చేయించుకోవాలన్నటువంటి ఆలోచన కలగడానికి చంద్రుడే కారకుడు. ఇక్కడ మతి స్థిమితం, మతి భ్రమణం కారకుడు కదా. మానసిక వ్యాధికి, మానసికమైనటువంటి పీడనానికి కారకుడు వాడే అవుతున్నాడు. అల్ప సంతోషి కూడా మళ్ళీ 100 రూపాయలు వచ్చి చోట 10 రూపాయలు వచ్చి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోతారు. కానీ 10 రూపాయలు ఖర్చు అయిపోయిన తర్వాత అమ్మో నాకు 90 రూపాయలు రాలేదని చెప్పి బాధపడుతుంటారు. అంటే తత్కాలికమైనటువంటి అల్ప సంతోషులు కూడా వీళ్ళే. అంటే ఈ యొక్క చంద్రుడి యొక్క ప్రభావం కనుక బాగాలేకపోతే ఇటువంటివి ఏర్పడతాయి. అదే చంద్రుడు బాగుంటే అందమైనటువంటి వ్యక్తిత్వ పరిచయము, వ్యాపార లాభము, ఉద్యోగ లాభము, విద్యా లాభము, మానసిక చైతన్యం, ధైర్యము, స్థైర్యము, డ్యాన్స్లలో సంగీతం పట్ల మక్కువ, విదేశాల్లో మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఉంటాయి. ఏవైతే నెగిటివ్ ఉన్నాయో చంద్రుడు కనుక బాగున్నాడంటే ఆటోమేటిక్ ఇవన్నీ ఫస్ట్ క్లాస్ ఉంటాయి. ఏ గ్రహాలైనా సరే ఆ గ్రహాల యొక్క ప్రభావం చేత నెగిటివ్ ఉన్న ఫలితాలన్నీ కూడా ఆయా గ్రహాల వల్ల బాగుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ కూడా అంతే, ధైర్యము, స్థైర్యము, ఆనందాన్ని ఇస్తాడు. చంద్రుడు బాగాలేకపోతేనే నష్టాలు ఎక్కువ ఇస్తాడు. నష్టాలేమో భరింపరానిగా ఉంటాయి, సుఖాలేమో తొందరగా అయిపోయినట్టు కనపడుతుంది. ఇది తేడా. కాబట్టి మనం ఈ యొక్క ఇబ్బందులు వచ్చినా, అలాగే వీరికి కూడా ఉదర సంబంధమైన, నేత్ర సంబంధమైన, చెవికి, గొంతుకి, ముక్కుకి సంబంధించినటువంటి అనారోగ్యాలు ఏమైనా వచ్చినా మన జాతకంలో చంద్రుడు బాగలేకపోతే ఈ వ్యాధులు మనకి ఉండే అవకాశం ఉంటుంది. ఆయా స్థలాల్లో ఆపరేషన్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ కనబడతాయి అన్న విషయాన్ని గుర్తించండి. అలాగే పాల వ్యాపారస్తులు చెప్పేది, కల్తీ వ్యాపారస్తులు, పాల వ్యాపారస్తులు కూడా కల్తీ చేయాలన్న తపన ఇక్కడ ఈ చంద్రుడు బాగా ఏర్పడుతుంది. నకిలీ బ్రెడ్ తయారు చేద్దాం, నకిలీ పాలు తయారు చేద్దాం, పాలల్లో రసాయనాలు కలిపేసి నీళ్ళల్లో ఇవి పాలని చెప్పి అమ్మేద్దాం అనేటువంటి కుచ్చిత బుద్ధి కారు కూడా కేతువే. ఇప్పుడు అందరూ చేసి కిరణ్ శర్మ చెప్పారండి కేతు బాలేడు నాకు, అందుకనే నేను కల్తీ చేశాను అనుకోకండి. నీ బుద్ధి వికాసం ఇక్కడ బాలేదని చెప్తున్నాం కదా, అంటే నువ్వు కావాలని చేయకుండా దూరంగా ఉండు, జాగ్రత్తగా ధర్మంగా ఉండని చెప్పడం. మరి కేతువు మరి జైలు పాలు కూడా చేస్తాడు. ఊచలు లెక్క పెట్టే కారు కూడా ఈడే. గర్భస్రావం చేయించుకున్నంత సులువు కాదండి గర్భాన్ని ధరించడం. కాబట్టి ఒకసారి గర్భస్రావం చేయించుకున్నా, ఒకసారి కల్తీ తయారు చేసినా తిరిగి మళ్ళీ మంచిగా రావడానికి చాలా శ్రమపడాల్సి వస్తుంది. కాబట్టి కేతువు కనుక బాగాలంటే ఇటువంటి ప్రమాదాలు. మరి కేతువు వాళ్ళు ఏం చేయాలి? గణపతిని ప్రార్థన చేయాలి. సంకష్టహర చతుర్థిలో, లేదా బుధవారం బుధవారం గణపతి ప్రార్థన, అయితే మాసానికి ఒకసారి నెలలో ఒక బుధవారం రోజున తప్పకుండా గణపతికి హోమం చేసుకోవడము, గణపతి ప్రీతి కొరకు మోదకాలు, ఉండ్రాళ్ళు తయారు చేసి నివేదన చేసి 10 మందికి పంచడము, గణపతికి ప్రీతి అయినటువంటి విద్యా సంబంధమైనటువంటి వస్తువుల్ని, పెన్నులు, పుస్తకాలు, బ్యాగులు, స్కూల్ షూజు, పలకలు, నోటు పుస్తకాలు, ఇవి అందరు కూడా విద్యార్థిని విద్యార్థులకి, పసిపిల్లలకి, 3వ తరగతి 5వ తరగతి లోపల వాళ్ళకి ఇవి దానంగా ఇవ్వండి. చాలా ఆనందపడతారు. ఎప్పుడైతే ఆ పిల్లలు ఆనందపడతారో అంతటికి 100 రెట్ల ఆనందాన్ని కేతుగ్రహం మీకు కలిగిస్తుంది. కాబట్టి గణపతిని ఆరాధన చేయండి, గణపతి అష్టోత్తరం చదవండి. అలాగే సోమవారం రోజున, క్షమించండి, సోమవారం రోజున తప్పకుండా చంద్రగ్రహ ప్రీతి కొరకు, సోమవారం రోజున చంద్రగ్రహ ప్రీతి కొరకు బియ్యము, నిజంగా అయితే ధాన్యం ఏమంటారంటే వడ్లు ఇమ్మంటారు, కానీ ఇవాళ రేపు వడ్లు తీసుకుని ఏం చేస్తున్నాం? అవి దంచడానికి లేదు, అది మరబట్టించలేము. ఇస్తే మరి ఇవ్వాలనుకుంటే ఒక 200 కిలోలు బియ్యం వడ్లు ఇవ్వండి. ఆ వడ్లు వాళ్ళు మిల్లో పట్టించుకొని మరబట్టించేసి తింటారు. కాబట్టి మనం తినలేం కదా. కాబట్టి వడ్ల బదులు బియ్యం ఇవ్వండి, కేజీన్నర బియ్యం ఇవ్వండి. తెల్ల వస్త్రంలో కట్టివ్వండి. అలాగే ఆవు పాలు దానంగా ఇవ్వండి, పెరుగు దానంగా ఇవ్వండి. అలాగే చెప్పులు, పుస్తకాలు ఇలాంటివి కూడా దానంగా ఇవ్వడం వల్ల చాలా మంచి ప్రశాంతతని, చంద్రగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందుకొని అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలాగే భగవద్గీత 7 నుంచి 14 అధ్యాయాలు చదవండి. 7 to 14 ఈ చంద్రగ్రహ అనుగ్రహాన్ని పొందుకునే నిమిత్తమై మీ మానసికమైనటువంటి స్థిరత్వాన్ని ఎలా పొందుకోవచ్చు ఈ అధ్యాయాల ద్వారా మీకు తెలుస్తుంది. చదవండి, తప్పకుండా మీకు ఆ చంద్రగ్రహం యొక్క అనుగ్రహంతో అఖండమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి పొందుకోవచ్చును అని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.